ఏలూరు 39వ డివిజన్లో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆళ్లనానికి స్థానిక కార్పొరేటర్ శ్రీమతి కిలాడి జ్యోతి దుర్గారావు ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. అనంతరం డివిజన్ కార్యకర్తలను ప్రతి ఒక్కరూ పేరు పేరున పలకరిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఆళ్లనాని వారితో మమేకమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరొకసారి సీఎం వైఎస్ జగన్ గెలిపించేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని, ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు, పవన్ కుటిల రాజకీయాలతో ప్రజలను మభ్యపెడుతూ అసత్య ప్రచారాలు చేస్తూ తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. దాన్ని తిప్పికొట్టేందుకు కార్యకర్తలందరూ సమాయత్తం కావాలని, ఏదేమైనా మరొకసారి ప్రభుత్వానికి అండగా నిలుస్తూ సీఎం జగన్ను గెలిపించుకోవాలని ఆళ్లనాని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇడా chairperson Boddani Srinivas, medical board council director doctor Tirsala Varaprasad, deputy మేయర్లు గుడిదేశి శ్రీనివాస్ బాబు, నూకపల్లి సుధీర్ బాబు, AMC chairman Nerusu Chiranjeevulu, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు మున్నుల జాన్ గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి రానున్నటువంటి ఎలక్షన్
ఈ పక్క
మేము ఎంతగానో ఏరియాలో ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చే కావాలంటే నాని గారు వచ్చినప్పుడు కూడా మేము మాకు సార్ మాకు మాట ఇచ్చారు అనేది ఈ దిబ్బ మీదకి ఇస్తే దానివల్ల ఈ దిబ్బ మీద ఉంటున్నాం అందరూ.
మన ఏలూరు ముద్దు ఎలా ఉన్నారమ్మా? నువ్వు గడప గడప మన ప్రభుత్వం రోడ్లు, ట్రైన్లు కుటుంబాల్లో మనం కలుస్తున్నాం. ప్రక్రియ ఇప్పుడు కూడా మనం చేసేటువంటి ఈ వార్డు అభివృద్ధిలో మరి ఈ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవటానికి మన కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నా కూడా మనం ఎందుకు ప్రత్యేకంగా ఈరోజు కూర్చుని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది అన్న విషయాన్ని దయచేసి మిమ్మల్ని కూడా ఆలోచన చేయవలసిందిగా నేను ఇంత ప్రజలందరూ కూడా మనకే అండగా నిలబడ్డారు అంటానికి మీరు కూడా చాలామంది మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సిద్ధం మహాసభకు వచ్చినటువంటి కార్యకర్తలు చాలామంది ఇందులో ఉన్నారు. ఈ విధంగా ప్రజలు, కార్యకర్తలు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి మళ్ళీ అండగా నిలబడే కార్యక్రమంలో సిద్ధమై ఉండగా మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారికి కానీ మళ్ళీ జనసేన నాయకులకు కానీ వీరందరికీ కూడా ఒక భయం పట్టుకుంది. ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రానున్నటువంటి 30 సంవత్సరాల పాటు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటాడు. దానికి ఎంత నీచానికి దిగజారిపోతున్నారంటే అధికారమే కావాలి వాళ్ళకి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచి పనులను కూడా ప్రజలకి చేరువగా తీసుకువెళ్లకుండా, అందకుండా పథకాలు కానివ్వండి, ఆ కార్యక్రమాలు కానివ్వండి, అవన్నీ ప్రజలకి మధ్యలో అడ్డుగోడలా ఉంటూ ప్రజలకి చేరువగా తీసుకువెళ్లకుండా కూడా అడ్డుపడుతూ ఉన్నారు. ఎందుకు? ప్రజలకు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేరువగా వెళితే ఎక్కడ ప్రజలందరూ మళ్ళీ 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 జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రిని చేస్తారా, మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ గాలిలో గంగలో కొట్టుకుపోతాయన్న భయంతో ఎన్ని కుట్రలైనా చేయాలి, ఎంత నీచానికైనా దిగజారిపోవాలి, ఏది చేసైనా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కాకుండా ఆపాలి అన్న ఏకైక లక్ష్యంతో ఎవరమ్మా రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ ఏం చేస్తాయంటే ఎన్నికలు వస్తే మేము మీ ఊరికి అలా చేస్తాము, ప్రజలకు అలా చేస్తాము అని చెప్పి అధికారంలోకి వస్తారు. కానీ వీళ్ళ ఏకైక లక్ష్యం రాష్ట్రాన్ని పేద ప్రజలకు ఇంత మేలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా గద్దె దించాలా అని కొత్తగా పుట్టుకొచ్చిన ఈ చిన్న చితక పార్టీలు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇవన్నీ కూడా ఏకమై ఇంత దారుణానికి ఒడిగడుతున్న సమయంలో మీరందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ గుర్తు చేయటానికి నేను మీ సమక్షంలోకి రావటం జరిగిందని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను.
చేసుకుంటూ వచ్చినటువంటి మహనీయులు ఆళ్ళ నాని గారు. ఎందుకంటే రెండు పూట్ల నీళ్ళు తాగాలి అని చెప్పానంటే వాటర్ ట్యాంక్స్ వస్తే తప్ప నీళ్లు పట్టుకొని క్యూలో ఉండవలసినటువంటి పరిస్థితిలో మనకి ఇక్కడ ఈ పక్కనే సంతోషనగర్లో వాటర్ ట్యాంక్ కట్టి ఈ రోజు నీరు కూడా మనం పట్టుకోగా మిగిలిన నీరు పక్కకి వెళ్ళేటువంటి విధంగా చేసినందుకు కానీ డివిజన్ నుంచి మీకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. హాస్పిటల్ 82 లక్షల రూపాయలు పెట్టి 11 మంది స్టాఫ్ తోటి హాస్పిటల్ నిర్మించారు. ఆరోగ్యశ్రీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏదైనా సరే గవర్నమెంట్ హాస్పిటల్ ఎలాగంటే పేద వెక్క వర్క్ మొత్తం అంతా కూడా ఉన్నటువంటి వారు అందరూ కూడాను చక్కగా హాస్పిటల్ నిర్మించి 11 మంది స్టాఫ్ని, ఒక డాక్టర్ని, ఏఎన్ఎంఎల్ని పెట్టినటువంటి ఘనత తమరికే దక్కింది సార్. అలాగే రోడ్లకు సంబంధించి కానీ ఏదైనా సరే మౌలికంగా సంబంధించినటువంటి మన సచివాలయం గురించి మార్చమని చెప్పానని మాకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలందరూ కూడాను సచివాలయం గురించి అడిగారు. సచివాలయం గురించి అడిగితే తమరు ఇంచుమించు 30 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి ఆ సచివాలయం మార్చడం కోసం పక్కనే మొన్న శంకుస్థాపన చేశారు సార్. అది కూడా తమరికే దక్కుతుంది సార్. మేము గెలిపించుకుంటాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ మిమ్మల్ని కూడా గెలిపించుకొని మళ్ళీ మీకు మంత్రి వచ్చేంత వరకు కూడా ఆరు నిమిషాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శ్రమించి కష్టపడి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.